దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదిహేనవ వచనము పదహారవ వచనము రెండు వచనాలు చదువుకొని ధ్యానించుకుందాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమ వలన ఆయన విడిపించును, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంతే కాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును, నీ ఆహారమును క్రొవ్వుతో నింపును. దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. ఆమెన్. ఈ అధ్యాయంలో దేవుని మూల వాక్యము ఏమిటి అంటే దేవుని బలము మరియు జ్ఞానము అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మొట్టమొదటిది దేవుని యొక్క బలము అంటే ఎంత బలవంతుడైన దేవుడో మనకి అధ్యాయములో కనబడుతున్నాడు. రెండవది జ్ఞానము కలిగిన దేవుడు. ఇవి రెండు ఆయనలో ఉన్నాయి. బలము, జ్ఞానము దేవుని సన్నిధానంలో ఉన్నాయి. దేవుడై ఉన్నాడని దేవుని వాక్యం మనకు ఈ రీతిగా రాయబడి ఉంది. ఈ రెండు వచనాల నుంచి కొన్ని విషయాలు నేర్చుకుందాం. శ్రమపడు వారిని వారికి కలిగిన శ్రమలను శ్రమలను ఆయన విడిపించును. అంటే ఎవరైతే శ్రమ పడుతున్నారో వారికి కలిగిన శ్రమలో నుండి ఆయన విడిపించును అని దేవుని వాక్యము మనకు ఈ రీతిగా రాయబడి ఉంది. మొదటిది. రెండవది, బాధ వలన వారిని విధేయులుగా చేయును. అంటే ఈ శ్రమలలో బాధలలో నీవు ఒక విధేయుడుగా, ఒక విధేయత కలిగిన వ్యక్తిగా నేర్చుకుంటావు. మరి యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఈ భూమి మీద మన కొరకు ఎన్నో శ్రమలు, నిందలు, బాధలు భరించి, మరి హెబ్రీ రాసిన పత్రికలో మనం చూస్తున్నప్పుడు శ్రమ వలన ఆయన కుమారుడై ఉండి విధేయత నేర్చుకునేను అని ఐదవ అధ్యాయంలో రాసిపెట్టాడు అపొస్తలుడైన పౌలు ద్వారా. నిజమే, ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. ఎప్పుడైతే నీవు బాధలు శ్రమలు అనుభవిస్తావో ఆత్మీయంగా ఎదుగుతావో, విధేయత నేర్చుకుంటావు. తగ్గించుకునే జీవితము, తగ్గించుకునే జీవితము దేవుడు నీకు కలగజేస్తాడు. కాబట్టి రెండోది. మూడోది ఇక్కడ మనం చూస్తున్నప్పుడు చెప్తున్నాడు ఏంటంటే, అంతే కాక బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. అంతేకాక బాధల నుండి ఆయన నిన్ను ఏం చేస్తాడంటే తప్పించే దేవుడని రాస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, బాధలో ఉన్నావా? దిగులు పడుతున్నావా? కృంగిపోతున్నావా? అధైర్యపడుతున్నావా? జడుస్తున్నావా? దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, బాధల నుండి ఆయన నిన్ను తప్పించును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. వారికి కలిగిన శ్రమలు శ్రమలను ఆయన విడిపించును రాశాడు. బాధల నుండి ఆయన తప్పించును అని రాస్తున్నాడు. చూడండి, విడిపించే దేవుడు, తప్పించే దేవుడు. మూడోది ఏం మాట్లాడుతున్నంటే, ఇరుకు లేని విశాల స్థలమునకు నిన్ను తోడుకొని పోవును. దేవునికి స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఇరుకు లేని స్థలము, విశాలమైన స్థలానికి దేవుడు మూడోది ఏం చేస్తాడంటే నిన్ను తోడుకొని పోవును. విశాలమైన స్థలం అంటే నీ జీవితంలో, నీ హృదయంలో సమృద్ధి వాక్యాన్ని నీవు ఉంచుకుంటే, సమృద్ధి వాక్యాన్ని హృదయంతో నింపబడితే విశాలమైన స్థలం అంటే సమృద్ధికరమైన దీవెనలు, సమృద్ధికరమైన ఆశీర్వాదాలు, ఎన్నడూ చూడని అధికమైన మేలులు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. కాబట్టి అంత గొప్ప దేవుని కలిగిన మనం ఇరుకులో ఉన్నావా? ప్రార్థించు. ఈ వాగ్దానం ఎత్తిపట్టి ఇరుకులో ఇరుకు లేని విశాల స్థలముకు నిన్ను తోడుకొని పోతానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి నువ్వేం చేయాలంటే నీవు ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను విడిపిస్తాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడుతాడు. నీ జీవితంలో అధికమైన మేలులు చేయగలుగుతాడు. కాబట్టి ఇక్కడ మనం మూడు విషయాలు నేర్చుకున్నాం. ఏం ఏం నేర్చుకున్నాం మూడు అంటే, శ్రమలో విడిపిస్తాడని వాగ్దానం చేశాడు దేవుడు, మొదటిది. రెండవది, బాధల నుండి ఆయన తప్పించును అని నేర్చుకున్నాం. ఆయన విడిపించును, ఆయన తప్పించును. చూసారా, విడిపించే దేవుడు, తప్పించే దేవుడు. తర్వాత మూడోది, నిన్ను తోడుకొని పోవును. ఎవరు? ఆయన్నే. ఎక్కడికంటే ఉన్నతమైన స్థలం మీదకి నిన్ను తోడుకొని పోవాలని దేవుడు ఆశపడుతున్నాడు. మరి తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగును గాక అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయములో మీరు భద్రపరచవలసిందిగా అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరుడైన దేవా, మీకు స్తుతి, మీకు మహిమ కలుగును గాకని అడుగుచున్నాం నాయన, నీకు స్తోత్రాలు. నీవు శ్రమలోంచి విడిపిస్తానన్నావు, నీవు తండ్రి బాధలోంచి అయా తప్పిస్తానన్నావు, నీవు విశాలమైన స్థలానికి తీసుకొని పోతానని మాకిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దానం దుష్టెత్తుకుపోకుండా సహాయం చేయండి. మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వించమని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా కొంతమంది కొరకు ప్రార్థన చేస్తాం చేస్తున్నాం నాయన, ప్రార్థన సహాయం కోరారు తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎస్కే పవిత్ర విషయంలో ప్రార్థన చేస్తున్నాం. అయా తను తను ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. అయా తన జీవితంలో మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా అప్పుల నుంచి విడిపించండి. బంగారం ప్రభా అయా తండ్రి తాకట్టు పెట్టింది నాయన, అది విడిపించండి. తన తండ్రి గారికి అనారోగ్యం తొలగించండి. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. సమృద్ధి దీవెనలు మీరు అనుగ్రహించమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయా తండ్రి ప్రాతిమ యొక్క తండ్రి విషయంలో ప్రార్థన చేస్తున్నాం. రాజారావు గారిని కడుపులో ఉన్న తండ్రి పెద్ద పేగులున్న ఆ గడ్డను మీ నామంలో కరుగును గాకని అడుగుతున్నాం. వారికి ఆరోగ్యము కలుగును గాకని అడుగుతున్నాం. సంతానం లేని వారికి సంతానం దయచేయండి. ఆర్థిక ఇబ్బందులున్న వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. అనారోగ్యం ఉన్న వారిని అనారోగ్యం నుంచి విడిపించమని ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనం దీవించునుగాక. ఆమెన్.